తిరుమల ప్రధాన ఆలయంలో నిత్యం లక్షలాది మంది భక్తి ప్రపత్తులతోటి దర్శించుకునే మూల విరాట్టునే ధృవబేరం అంటారు. ధృవ అంటే స్థిరంగా ఉండేది అని అర్థం. ధృవబేరం అంటే నేలలో స్తంభం పాతుకున్నట్లు స్థిరంగా ఉండే విగ్రహమూర్తి. తిరుమలలోని ఈ మూర్తి స్వయంభూమూర్తి, అనగా స్వయంగా వెలిసింది, ఎవరు చెక్కి ప్రతిష్ఠించలేదు. మూల విరాట్టు అయిన ధృవబేరానికి తెల్లవారుజామున సుప్రభాత సేవ మొదలు అర్ధరాత్రి ఏకాంత సేవ వరకు రోజంతా ఆరాధనలు జరుగుతాయి. ఈ మూల విరాట్టు సాలగ్రామమూర్తి. మూలమూర్తి శిరస్సు నుంచి పాదం వరకు ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. వీరస్థానక పద్ధతిలో నిలబడి ఉన్న ఈ మూల విరాట్టు పక్కన శ్రీదేవి భూదేవి విగ్రహాలు ఉండవు. నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుమలేశుని దివ్యమంగళ దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ మూల విరాట్టును అంటే ధృవబేరాన్ని దర్శించుకోవడానికి రెండు క్షణాల కంటే ఎక్కువ సమయాన్ని కేటాయించలేరు. పద్దెనిమిది అంగుళాలు ఉన్న పద్మాకారం వేదికపై స్వామివారు నిలుచుని ఉంటారు. గురువారం సాయంకాలం మరియు శుక్రవారం రోజు తప్ప ఇతర దినాలలో ఈ వేదిక స్వామివారి పాదాలు తులసి దళాలతోటి కప్పబడి ఉంటాయి. ధృవబేరం చక్కని ముఖ కవళికలతోటి వెలిసి ఉంటుంది. ముక్కు మరీ ఎత్తు కాదు, చప్పిడి కాదు, కన్నులు స్పష్టంగా అమరి ఉంటాయి. నుదుటిపైన రేఖారూపంగా ఏర్పడిన నామం ఉంది. నిత్యం పచ్చకర్పూరంతో పెట్టిన నామం కన్నులను కొంత భాగం కప్పివేస్తుంది. నామం రూపం, సైజు వంటి వివరాలు వైఖానస ఆగమంలో చెప్పిన విధంగా ఖచ్చితంగా పాటిస్తారు. స్వామివారి శిరస్సుపై నుంచి నుదుటి పైభాగం వరకు కిరీటం ఉంది. ఆయన జటాజుటం భుజాలపై పడుతూ ఉంటుంది. స్వామివారి ఛాతీ వెడల్పు సుమారు ముప్పై ఆరు నుంచి నలభై అంగుళాల మధ్య సైజులోను, నడుము భాగం వెడల్పు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు అంగుళాల సైజులోనూ ఉంటుంది. స్వామివారి నడుము పైభాగం ఆచ్ఛాదనారహితంగా ఉంటుంది. ఆయన వక్షస్థలం కుడి భాగాన శ్రీ లక్ష్మీదేవి రూపం ఉంది. స్వామివారికి చతుర్భుజాలు ఉన్నాయి. పైకెత్తిన కుడి చేతిలో ఉన్న సుదర్శన చక్రము, ఎడమ చేతిలో ఉన్న పాంచజన్య శంఖము విగ్రహంలో భాగాలు కావు. అదనంగా స్వామివారి చేతులలో ఉంచిన అలంకార ఆయుధాలు దిగువన ఉన్న రెండు చేతులలోనూ కుడి చేయి వరదహస్తము, ఎడమ చేయి కట్యావలంబిత ముద్రలో, నడుము వద్ద మడిచిన చేయి, అరచేయి స్వామివారి వైపు ఉంటుంది ఉంటుంది. నడుము కింది భాగంలో స్వామివారు దోవతి ధరించి ఉంటారు. రెండు మోకాళ్ళు కొంచెం వంగినట్లు కనిపిస్తాయి. స్వామివారు ఆయుధాలను ధరించిన త్రిభంగ రూపంలో లేనప్పటికీ స్వామివారి భుజాలపై ధనుర్బాణాల ముద్రలు ఉన్నాయి.